మాకేమో టైం తక్కువ ఉంది. ఇక్కడ తిరిగేసివేమో చాలా ప్లేసెస్ ఉన్నాయి, చాలా స్తూపాలు ఉన్నాయంట. అదే మఠాలు మఠాలు దాంట్లో అన్నిటికంటే ఫేమస్
గౌతమ బుద్ధుడు జన్మస్థలమే lumbini. ఇప్పుడు ఆ లుంబినికి మనం వెళ్తున్నాం.
ఇప్పుడు మనం తీసుకున్న హోమ్ స్టే కాస్ట్ వచ్చేసి నేపాలీ కరెన్సీ చూపిస్తున్నా చూడండి. ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ నోటు. ఆకలి మీద ఉన్నాము, సంపుతా ఉన్నాము, చెప్పడం మర్చిపోయినా.
జర్మనీ దేశపు వాళ్ళ మఠం బయటి గోడల మీద అత్యద్భుతమైన పెయింటింగ్ అయితే ఉంది. నేను చూసుడే కాదు, మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నా, చూసి ఎంజాయ్ చేయండి.
లోపలికి కెమెరా అలో లేదు. లోపలికి వెళ్ళినాము. లోపల పాత కట్టడం అయితే ఉందన్నమాట. క్రీస్తు పూర్వం మూడో శతాబ్దం నుంచి క్రీస్తు శకం ఏడవ శతాబ్దం మధ్యలో. Wow, Lumbini. Good morning from Nepal. Hello friends, నేను మీ Hyderabad bull rider Purnachandra Ganji. Welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకు తెలుసు మీరు బాగుంటారని, బాగుండాలని కూడా కోరుకుంటున్నా. మనం ఇప్పుడు నేపాల్లోకి వచ్చేసినాం. నేపాల్ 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 చూడండి ఎంత సైలెంట్గా వినబడుతుందో. అసలు ఏమన్నా సౌండ్ వినబడుతుందా? వేరే సౌండ్ ఏం వినబడట్లేదు. నేపాల్లోకి ఎంటర్ కాగానే మొత్తం మారిపోయింది వాతావరణం అంతా, సైలెంట్గా అయిపోయింది. ఎక్దమ్ పీస్ స్టార్ట్ అయిపోయింది. నేపాల్ అంటేనే పీస్, ప్రశాంతత. ఎలాగైతే అనుకుంటున్నామో అలాగే సేమ్ అలాగే ఉంది, సైలెంట్గా ఉంది. మేము సోనాలి బార్డర్ నుంచి నేపాల్కి ఎంటర్ అయిపోయి లుంబినికి అయితే వచ్చేసినాం. లుంబినికి రాగానే ఒక రౌండ్ వేసేసి ఎక్కడెక్కడ హోటల్స్ ఉన్నాయి ఏమున్నాయి చూసుకొని ఒక హోమ్ స్టే తీసుకున్నాము. ఆ హోమ్ స్టే ఎట్లుందంటే నా భూతో నా భవిష్యత్. అంటే హోమ్ స్టే ఉన్న ప్లేస్ కానీ లోపల రూమ్ కానీ ఎక్స్ట్రాడినరీ ఉన్నాయి. ఇప్పుడు ఆ హోమ్ స్టే ఎలా ఉంది ఏంటనేది చూపిస్తా చూడండి. అంతకంటే ముందు సోనాలి నుంచి ఈ హోమ్ స్టే దాకా ఎలా వచ్చామనేది చూపిస్తా చూడండి.
చలో నేపాల్, ఇక గుమ్మేద్దాం. Lumbini just twenty six kilometres, Pokhara one eighty kilometres. నేపాల్లో road starting అయితే మంచిగానే ఉంది, ఎండ్లు కూడా యాజ్ యూజువల్గానే ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ మనం లుంబినికి వెళ్తున్నాం. lumbini ఇక్కడ నుంచి జస్ట్ ఇరవై ఆరు కిలోమీటర్లు, ఒక వన్ అవర్ కూడా ఏం పట్టదు. మ్యాప్లో అయితే స్ట్రైట్ ఒకటే కొట్టమని చెప్తా ఉంది. ముందరికి వెళ్తే సిద్ధార్థ నగర్ అని చెప్పి ఒక ఊరు వస్తుంది. ఆ ఊరు దాటాక అక్కడ నుంచి లెఫ్ట్ వెళ్తే lumbini. యాక్చువల్గా ఈ దీని ప్లేస్నంతా కూడా lumbini ప్రావిన్స్ అంటారు. ఇదంతా lumbini ఏరియా అనమాట. నేపాల్లోనే కానీ మన ప్రాంతాల పేర్లు అంటాం కదా, ఇప్పుడు మన సైడు తెలంగాణ దక్కన్ పీఠభూమి, తెలంగాణ అని చెప్పేసి ఆ టైప్లోనే ఇది lumbini ప్రావిన్స్ అనమాట. గౌతమ బుద్ధుడు జన్మస్థలమే lumbini. ఇప్పుడు ఆ లుంబినికి మనం వెళ్తున్నాం. వావ్, ఇక్కడ చూడండి ఎంత బాగుందో. అది దాటుకొని వెళ్ళాలనుకుంటా. ఎస్, దీంట్లోకి వెళ్ళి ఎంటర్ కావాలి. ఎంట్రీ మాత్రం గోల్డ్ కలర్లో అదిరిపోయింది.
దండాకోలా బ్రిడ్జ్, ఫస్ట్ ఒక బ్రిడ్జ్ దాటుతున్నాం. నేపాల్లోకి ఎంటర్ కాగానే ఫస్ట్ బ్రిడ్జ్. ఈ బస్సు ఏందో నేపాల్ బస్సే కానీ బ్లూ కలర్ బస్సు కానీ బ్లాక్ కలర్ అయిపోయింది పొగకి. ఇక్కడ కూడా డ్రైవింగ్ స్టైలు సేమ్ మన ఇండియా లాగానే ఉంటుంది, లెఫ్ట్ సైడ్ డ్రైవింగే. ప్లస్ కార్లలో కూడా కారు వచ్చేసి డ్రైవర్ రైట్ సైడే ఉంటాడు, ఫారెన్ లాగా ఏం కాదు, యాజ్ టీజ్గా ఇండియన్. యాక్చువల్గా నేపాల్ని మన స్వాతంత్రం వచ్చినప్పుడే మన ఇండియాలో కలిపేసుకుందాం అనుకున్నారు. కొన్ని అనివార్య కారణాల వల్ల మన ఇండియాలో కలపకుండా దీన్ని ఒక దేశంలాగానే ఉంచారు. ఇంకొకటి ఏంటంటే నేపాల్లో మన దేశంకి వచ్చినట్టు బ్రిటిష్ వాళ్ళు కానీ, తర్వాత మొఘల్ మొఘల్ రాజులు కానీ, బ్రిటిష్ రాజులు వచ్చినట్టు ఈ దేశానికి ఎవ్వరు కూడా రాలేదు. వీళ్ళే పరిపాలిస్తా, వీళ్ళ రాజులు వీళ్ళని పరిపాలించుకుంటూ ప్రజెంట్ స్టిల్ అదే నడుస్తూ ఉంది. పోతే పోఖరాకి వెళ్తాం, బట్ మనం lumbini వెళ్ళాలి కాబట్టి ఇక్కడ లెఫ్ట్ తీసుకొని లుంబినికి వెళ్ళిపోవడమే. ఇది సిద్ధార్థ నగర్. ఇది సిద్ధ సిద్ధార్థ నగర్ రాగానే ఒక జంక్షన్ అయితే వస్తుంది. జంక్షన్ నుంచి లెఫ్ట్ కొడితే lumbini ఎదురుగా కనబడుతుందిగా, Lumbini gate. Welcome to Lumbini. రెండు వేల పదకొండు యా రెండు వేల పదకొండులో ఈ గేట్ని ఎస్టాబ్లిష్ చేసిరట. Wow super. ఏ నేపాల్లో బర్రెలు కూడా ఇట్లానే ఉన్నాయి, మన బర్రెల లెక్కనే. మీకు ఎదురుగా ఒకటి బిల్డింగ్ కనబడుతుంది కదా, అది బిల్డింగ్ ఏంటిదో కాదు, ఎయిర్పోర్ట్ అది. అది కూడా international airport, Lumbini international airport. అంటే ఇక్కడికి చాలామంది వస్తారు కదా. అసలే గౌతమ బుద్ధుడు పుట్టిన ప్లేస్, చాలా స్పెషల్ ప్లేస్ lumbini కాబట్టి ప్రపంచ నలుమూలల నుంచి ఇక్కడికి వస్తారు కాబట్టి ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టినట్టున్నారు. నిన్న నేను చూపించిన వీడియోలో బార్డర్ కనబడుతుంది చెట్లు గిట్లు అని చెప్పేసి, ఇగో ఇప్పుడు కూడా అంతే అదే పరిస్థితి. వరి, యాప చెట్టు, తర్వాత అరటి చెట్లు పోతున్నాయి. ఇంకేముంది, వరి పంటలు వేసారు వీళ్ళు, పంటలు పండించుకుంటారు అనుకుంటా. ప్రస్తుతానికైతే యాజ్ టీజ్గా ఉంది. రోడ్ మ్యాపింగ్, రోడ్ ఇన్స్ట్రక్షన్స్ కానీ, తర్వాత ఇవి ఉంటాయి కదా ఇండికేటర్స్, రోడ్ గైడ్ లైన్స్ కానీ, ఫుట్పాత్లు, రోడ్ మార్కింగ్లు, చెట్లు, మందార చెట్టు, సత్యనారాయణ చెట్టు, అరటి చెట్టు.
ప్రస్తుతానికైతే యాజ్ టీజ్గానే ఉంది. నేపాల్లోకి వచ్చినాం కానీ ఇండియాలో ఏదో యూపీ స్టేట్లో తిరుగుతున్నట్టే ఉంది. యాక్చువల్గా సోనాలి మొత్తం యూపీనే, ఇది కూడా అట్లనే ఉంది. తేడా మనుషుల్ని చూస్తే తేడా కనబడుతుంది. ఇక్కడ కాకుండా పోఖరా, తర్వాత కాఠ్మాండు వెళ్ళినప్పుడు కానీ అప్పుడు వేరియేషన్ చాలా కనబడుతుంది.
చూసిరు కదా Nepal రోడ్లు, బస్సులు, వెహికల్లు, మనుషులు అంతా కనబడ్డాయి. రోడ్డు మీద కనబడ్డాయి అయితే చూపించిన. లుంబినికి అయితే వచ్చేసినాం. వచ్చేసి ఒక హోమ్ స్టే దొరకబట్టినాం. ఒకసారి ఎలా ఉందో చూపిస్తా చూడండి.
అక్కడెక్కడో మెయిన్ రోడ్డు, అంటే ఇదంతా లుంబినియే. తర్వాత ఒక బిల్డింగ్, ఇక్కడ ఒక బిల్డింగ్, అది దాటుకుని ఇట్లా లోపలికి వచ్చిన బోర్డు అక్కడ కనబడ్డది. అలా రాగానే ఇక్కడైతే ఒక హోమ్ స్టే కనబడింది. ఇల్లే అనమాట, హోమ్ స్టే నథింగ్ బట్ ఇల్లే. మన బండి ఆపేసి లగేజ్ అయితే లోపల పెట్టేసిన. జస్ట్ ఒకసారి చూపిస్తా ఎలా ఉందనేది. ఇంట్లోకి రాగానే ఇల్లే అనమాట మొత్తం హాల్. ఇద్దరం కలిసి దిగుదాం అంటా ఉంది. ఇది ఇల్లు, ఇది హాల్, టీవీ అన్నీ ఉంటాయి. తర్వాత ఇది డైనింగ్ హాల్, ఇది కిచెన్.
మనం కావాలనుకుంటే సామాన్ తెచ్చుకొని వండుకోవచ్చు, లేదంటే ఇప్పుడు ఉన్నది కదా ఆమె, ఇక్కడ కనబడ్డ ఆమె ఆయమ్మ అనమాట. ఓనర్స్ వేరే దగ్గర ఉంటారంట, ఆమె ఇక్కడ ఉంటుంది. వంట కావాలంటే చేసి పెడుతుందంట.
కిచెన్ పక్కనే మన రూము, ఒకసారి చూపిస్తా చూడండి. చాలా విశాలంగా డబల్ బెడ్ అన్నీ పడేసినాము మొత్తం, హెల్మెట్, బ్యాగులు.
ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయినాం. రూమ్ మాత్రం చాలా బాగుంది, సేమ్ మన ఇల్లు ఉన్నట్టే అనమాట. మన ఇంటి దగ్గర ఇల్లు ఎట్లా ఉంటుందో అట్లనే.
రెస్ట్ రూమ్ కూడా ఓకే, చాలా బాగుంది.
అది సంగతి. రూమ్ చూసిరు కదా, బాగుంది కదా. ఇప్పుడు మనం తీసుకున్న హోమ్ స్టే కాస్ట్ వచ్చేసి వెయ్యి నేపాలీ రూపీస్, అంటే మన ఇండియన్ కరెన్సీలో ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. చాలా తక్కువ పడ్డది కదా. అంతే, ఇక్కడ వెయ్యి రూపాయలు అంటే ఇంకా వీళ్ళ లెక్కనే మనకి మన ఇండియా కరెన్సీతో వేసుకుంటే మనకు చాలా తక్కువ. కానీ ఇక్కడ క్యాలిక్యులేషన్ చేయాలి. ఇక్కడ ఇప్పుడు వెయ్యి రూపాయలు ఇచ్చేసినాము ఫుడ్కి. ఇప్పుడు బయటికి వెళ్తున్నాము, బయటనే ఉంది హోటల్స్లో, వెళ్ళి తిందాం పదండి. ఏం దొరుకుతాయో చూసి అవి తినేసి ఇంకా lumbini మొత్తం ఒక రౌండ్ వేద్దాం. చలో.
నేపాలీ కరెన్సీ చూపిస్తున్నా చూడండి. ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ నోటు, ఇది వచ్చేసి hundred note. Five hundred note మీద పెద్ద పుల్లు ఉంది, వంద రూపాయల నోటు మీద ఖడ్గమృగం ఉంది. ఇది వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ నోటు, దీని మీద గొర్రె పొటేలు ఉంది. ఇది ఇరవై రూపాయల నోటు, దీని మీద జింకలు ఉన్నాయి.
ఇది పది రూపాయల నోటు, దీని మీద కూడా జింకనే. ఇది వచ్చేసి ఐదు రూపాయల నోటు, దీని మీద యాక్, అదేంది మనం ఏమంటారు ధ్రువపు ఎద్దులు ఉంటాయి కదా, అది మన మంచు పర్వతాలలో ఉండే ఎద్దులని యాక్ యాక్ అని పిలుస్తారు. అవి మంచు పర్వతాలు కూడా ఉన్నాయి. ఇవి మొత్తానికైతే ఐదు రూపాయల నోటు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు, ఐదు వందలు. ఈరోజు ఇక్కడ పండుగ అంట, ఫుడ్ ఎక్కడ దొరకట్లేదు. ఓన్లీ రెండు రెస్టారెంట్లు మాత్రమే ఓపెన్ ఉన్నాయి. వచ్చి అడిగినాము, అడిగితే సరే ఫుడ్ దొరుకుతుంది అని అన్నారు. ఏముంటాయంటే థాలీ, అదే ఇక్కడ థాలీలే ఫేమస్ కదా, థాలీ అంట. రోటీ ఇస్తారంటే రోటీ కాదు, చావలతోటి సబ్జీ అవన్నీ ఇస్తామని చెప్పారు. సరే రెండు థాలీలు అయితే చెప్పినాము. ఒక థాలీ వచ్చేసి టూ ఎయిటీ నేపాలీ రూపీస్. ఇది మేము తీసుకున్న థాలీ, ఆకుకూర, పచ్చడి, ఇది కూడా చట్నీనే. తర్వాత క్యాలీఫ్లవరు, వంకాయ అనుకుంటా, ఇది పప్పు, స్నాక్స్, ఉల్లిపాయ, కీరా, అన్నము, ఒక పాపడ కూడా ఇచ్చేసారు. ఆకలి మీద పాపడ ఫస్ట్ తినేసిన. అన్నం తిన్నంత తినొచ్చు అంట.
ఆకలి మీద ఉన్నాము, సంపుతా ఉన్నాము, చెప్పడం మర్చిపోయినా. అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి, కూరలు బాగున్నాయి, పప్పు బాగుంది, టమాటా చట్నీ అంట బాగుంది మంచిగా, కర్డ్ కూడా తీయగా చాలా బాగుంది. ఆకుకూర మాత్రం ఆకు ఆకు కచ్చ పచ్చ ఉందన్నమాట, అది బాగుంది. అది కూడా మన మన లెక్క కాకుండా ఇక్కడ ఫేమస్ అనుకుంటా, ఇక్కడ లాగానే చేసారు. ఆ ఆకుకూర పేరు తెలియదు కానీ చాలా బాగుంది.
మాయామందిర్ అంటే బుద్ధుడు జన్మస్థలం ప్లేసు, దానికి ఎంట్రన్స్ ఇది. లోపలికి వెహికల్స్ లేవు, నడుచుకుంటూ పోవాలంట. దానికి వెనకనే మనం తిన్న రెస్టారెంట్ అమిత్ రెస్టారెంట్. ఫుడ్ అయితే బాగుంది, మీరు ఎవరు వచ్చినా ఇక్కడ వచ్చి తినండి ఆరామ్సే, మంచిగా ఉంది, మన ఫుడ్ లాగే. ఇప్పుడు మీరు చూసేదంతా కంప్లీట్ lumbini స్ట్రక్చర్, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయని. ఈ ఫస్ట్ది బుద్ధుడి జన్మస్థలం, అక్కడ నుంచి ఇక్కడ మాత్రం ఓన్లీ నడిచే వెళ్ళాలంట. ఇప్పుడు మేము మనం గేట్ నెంబర్ ఫైవ్ దగ్గర ఉన్నాం. గేట్ నెంబర్ ఫైవ్ నుంచి లోపలికి వెళ్తే బుద్ధుడి జన్మస్థలం దర్శనం, మాయాదేవి టెంపుల్ అని లోపలికి వెళ్ళొచ్చు, అక్కడ దర్శనం చేసుకోవచ్చు. ఇది ఎనిమిది గంటల వరకు ఉంటుంది ఓపెనింగ్. ఇక మిగతా ప్లేస్లన్నీ కూడా ఐదు గంటలకు అన్ని క్లోజ్ చేసేస్తారంట. సో మేమేంటంటే first gate number four, three, gate number one, అక్కడ గేట్ నెంబర్ వన్కి వెళ్ళేసి ఇవి చూసుకొని రమ్మన్నారు. పిల్గ్రిమేజ్ అకామిడేషన్, lumbini సెంటర్, అక్కడ వరల్డ్ పీస్ పగోడా, అది అది ఇంపార్టెంట్ అనమాట. అది చూసుకొని వచ్చేసి తర్వాత ఇవన్నీ కవర్ చేసుకుంటాము. దాని తర్వాత ఇవి చూస్తాం. ఇవన్నీ కూడా ఇప్పుడు కంప్లీట్గా తిరుగుడే. ఇక ఇక్కడ సెక్యూరిటీని అడిగితే ఆయన ఏమన్నాడంటే, ఇది లాస్ట్కి చూసుకోవచ్చు, ఫస్ట్ అయితే ఇవన్నీ తిరిగేస్తారండి, లేకపోతే ఐదు గంటలకు మళ్ళీ అన్ని బంద్ చేస్తారు అన్నాడు. ఇప్పుడు మూడు అవుతుంది.
మిగతా అన్నీ బండి మీద తిరగవచ్చు, ఇది మాత్రం నడుచుకుంటూనే పోవాలి. సో మనం బండి మీద ఇవన్నీ కవర్ చేద్దాం. చలో వెళ్ళి మొత్తం ఒక రౌండ్ వేసేద్దాం పదండి. ఫస్ట్ వరల్డ్ పీస్ పగోడాని కవర్ చేద్దాం. ఇది gate number one, one line అంటే ఆ రోడ్డు వచ్చేసి వన్. నా వెనకాల కనబడేది gate number one. Gate number one నుంచి లోపలికి వస్తే వరల్డ్ పీస్ పగోడా అని ఎంట్రన్స్ అవుతుంది. దీనికి ఎదురుగానే మ్యూజియం కూడా ఉంటుంది. ఫస్ట్ దీన్ని కవర్ చేసుకొని వచ్చి మ్యూజియంలోకి వెళ్దాం. ఎదురుగా కనబడుతున్నదే వరల్డ్ పీస్ పగోడా అంటే ప్రపంచ శాంతి స్తూపం. ఇంకా బుద్ధుడు అంటేనే శాంతికి మారుపేరు కదా. వరల్డ్ పీస్ పగోడా, ప్రపంచ శాంతి స్తూపం. చలో వెళ్దాం.
ఆహా ఎంత బాగుంది, అబ్బాబ్బా అబ్బాబ్బా, తెల్లటి కట్టడము. దీన్ని చూస్తుంటే మనసుకి చాలా ఆహ్లాదంగా అనిపిస్తూ ఉంది. మన మనసు మనసు ప్రశాంతంగా అయితేనే శాంతి అనేది ఏర్పడుతుంది మనస్సుకి. అబ్బా చాలా బాగుంది కదా. చలో దూరం నుంచి చూసేందుకు ఇక దగ్గర పోయి మొత్తం చుట్టూ తిరిగేసి వద్దాం పారి.
పైకి వెళ్ళేటప్పుడు షూ అయితే చెప్పులు కానీ ఏవి వేసుకొని వెళ్ళొద్దంట. మనం బేర్ ఫుట్ తోటే వెళ్ళాలి, చెప్పులు లేకుండా వెళ్ళాలి.
ఎంట్రన్స్లో రెండు సింహాలు అయితే అదిరిపోయేటట్టున్నాయి. చాలా పీస్గా సైలెంట్గా ఉంది. నేపాల్లోకి ఎంటర్ అయితేనే సైలెంట్గా ఉంది అంటే ఇక్కడ ఇంకా సైలెంట్, మామూలు సైలెంట్ లేదు. చాలా బాగుంది.
అబ్బా ఏం బాగున్నాడు నిలబడి ఉన్న బుద్ధుడు, బంగారం కలర్లో మెరిసిపోతూ ఉన్నాడు. చూస్తే అబ్బా ఎంత మంచిగా ఉన్నాడు అనిపిస్తూ ఉంది. భాష అయితే మనది కాదు, కానీ చూడడానికి మాత్రం అదిరిపోయింది. ఇక చూడుర్రి పడుకోనున్న బుద్ధుడు, అబ్బా ఏమున్నాడు రా బాబోయ్. ఇక చూడుర్రి ఈడ మంచిగా ధ్యానంలో కూర్చున్న బుద్ధుడు అనమాట. ఆహా ఓహో కత్తిలాగా ఉన్నాడు బుద్ధుడు అయితే, మస్తు కట్టిర్రు ఈడ. ఈ స్తూపము తెల్ల కలర్లు ఉంది కాబట్టి మనం వచ్చి నిలబడితే మనం ఏం కనబడతలేము. అసలే మన కలర్ అంతంత మాత్రం ఇంకేం కనబడతాం. శ్రేయాస్ ఎట్లుందిరా, బాగుందా?
బాగుంది, మంచిగా సైలెన్స్. ఇట్లనే ఉంటే బాగుంది.
సైలెన్స్ ఉంది కదా. మన lumbini పీస్ పగోడాని పంతొమ్మిది వందల తొంభై మూడులో అప్పటి honourable prime minister Girija Prasad Koirala గారు దీనికి ఫౌండేషన్ వేసిండంట. మళ్ళీ ఆయననే నవంబర్ రెండు వేల ఒకటిలో ఆయననే ఓపెన్ చేసిండు. ఇక్కడ ఒక గంట చూడండి మంచిగా. తర్వాత ఇది ఎంట్రన్స్. ఇక్కడ సింహం కనబడుతుంది కదా, సింహం నోట్ల పిట్టలు గూడు కూడా పెట్టుకుంది, బాగుంది. Bye bye world peace pagoda centre Lumbini.
ఇంకా వేరే ప్లేస్కి వెళ్తున్నాము. దీనికైతే బాయ్ బాయ్ చెప్తున్నాం. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వస్తాం ఫ్యామిలీని తీసుకొని. మాకేమో టైం తక్కువ ఉంది. ఇక్కడ తిరిగేసివేమో చాలా ప్లేసెస్ ఉన్నాయి, చాలా స్తూపాలు ఉన్నాయంట. అదే మఠాలు, మఠాలు మన దగ్గర మఠాలు ఉంటాయి కదా, ఆ టైప్లోనే ఇక్కడ మఠాలు. ప్రతి కంట్రీ మఠం ఉంటుందంట. దాంట్లో అన్నిటికంటే ఫేమస్ జర్మనీ అని విన్నాం. ఇప్పుడు అక్కడికైతే వెళ్తున్నాము. దాని తర్వాత మాయాజాల్ మాయా మందిర్కి వెళ్తాం. అంటే బుద్ధుడు పుట్టిన ప్లేస్ అనమాట. అది లాస్ట్ ఎనిమిది గంటల వరకు అయితే ఉంటుంది. మిగతా అన్ని అయితే ఐదు గంటల వరకే బంద్ అవుతాయంట. వీలైనన్ని కవర్ చేయాలి, ఎన్ని కవర్ అయితే అన్ని కవర్ చేద్దాం.
గేట్ నెంబర్ వన్ నుంచి లోపలికి వస్తే, బాగా లోపలికి వచ్చినాక ఇక చూడండి వ్యూ ఎట్లా ఉందో, మామూలుగా లేదు అసలు. ముందల కోనేరు, అటు స్తూపాలు, ఇటు స్తూపాలు, ఇటు మఠాలు ఇక్కడ కనబడుతుంది. ఇదేందో చూపిస్తామండి, ఇది ఎంట్రన్స్ అదిరిపోయింది.
ఇప్పుడు మనం ఎంటర్ కాబోయేది కాంప్లెక్స్ స్తూప అంట. చలో లోపలికి వెళ్దాం.
శ్రేయస్ చలో. ఇప్పుడు మనం ఎంటర్ కాబోయేది జర్మన్ వాళ్ళ శాంతి స్తూపము. ఒకసారి చూడరి కలర్ఫుల్గా ఎంత బాగుందో. వావ్, బాబా బాబా ఏం కలర్లు రా నాయన. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోతలేవు, లోపల పోతే ఇంకెంత బాగుంటుందో. ఇక్కడ నుంచి మాత్రం కలర్ఫుల్ అయితే అదిరిపోయింది అసలు, ఎక్సలెంట్. వాహ్, ఈ స్తూపం ముందర చిన్న ఫౌంటైన్ ఉంది, దాంట్లో తాబేలు తాబేలు లోపల నుంచి వాటర్ వచ్చేలాగా ఎంత బాగుందో. జర్మనీ దేశపు వాళ్ళ మఠం బయటి గోడల మీద అత్యద్భుతమైన పెయింటింగ్ అయితే ఉంది. నేను చూసుడే కాదు, మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నా, చూసి ఎంజాయ్ చేయండి.
I got a switch in my head, I go from living to dead. You got me seeing all red, now I'm becoming a threat. I fucking heard what you said, I'll make you have some regrets. And no, I never forget, so now you have a few debts. That shit, it needs to be paid with blood or some sort of pain. You caused a permanent stain, which has determined your fate. I've never seen so clear, I feel the end and it's near. The day of reckoning's here, the sound of deafening fear. Oh.
బయట చూసిరు కదా ఎట్లా ఉంది. ఇప్పుడు లోపలికి వచ్చిన లోపలికి వస్తే సైలెన్స్తో పాటు అత్యద్భుతమైన పెయింటింగ్ అయితే కనబడుతూ ఉంది. అబ్బో ఏం పెయింటింగ్ రా నాయన. ఇక చూడురి, నేను చూసుడు కాదు, నాతో పాటు మీరు కూడా చూసి ఎంజాయ్ చేయరు ఇక. వావ్,
My energy is next level, so damn you better be careful. I got an angel and devil, he stabs me straight.
ఇక చూడుర్రి, ఇక్కడ మీకు కనబడేదాన్ని ప్రేయర్ వీల్ అని పిలుస్తారు. ఈ ప్రేయర్ వీల్ తిప్పడం వల్ల ప్రపంచానికి శాంతి జరుగుతుందని ఇక్కడ వాళ్ళ నమ్మకం. చాలా పెద్దగా ఉంది కదా. శ్రేయాస్ తిప్పుతా ఉన్నట్టు చూడండి.
ఎలా ఉన్నాయి? బాగున్నాయి కదా, కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. అసలు రెండు కళ్ళు సరిపోతలేవు నాకు, నాలుగు కళ్ళు ఉన్నాయి, అవి కూడా సరిపోతలేవు చూడడానికి. ఇది నేపాల్ మఠం, నేపాల్ మాంటిసరీ. లోపలికి వెళ్ళి చూద్దాం పండి. ఇంకా చూడుర్రి నేపాల్ దేశపోళ్ళ మఠం లోపలికి వచ్చినాకైతే మంచిగా ఉంది. మన బుద్ధుడు మంచిగా యోగాసనంలో అయితే కూర్చున్నాడు. పక్కన అటు ఇటు మళ్ళీ చిన్న సైజు బుద్ధుడులు కూడా ఉన్నారు. ఇంకా చుట్టూ కూడా అవే ఉన్నాయి. ఇక చూడు ఎంత మంచిగా ఉన్నాడు. అబ్బాబ్బాబ్బా. ఇక్కడ జర్మన్ వాళ్ళ దేశం లెక్క, జర్మన్ వాళ్ళ మఠం లెక్క అయితే కలర్ కలర్లు ఏం లేవు, ఓన్లీ ఒక స్టాండర్డ్ కలర్ మెయింటైన్ చేసిర్రు. మంచిగా కనబడుతుంది ఇది కూడా అసలు. ఇక చూడండి, స్తంభాలకేమో మంచిగా కాంస్యం కలరు, తర్వాత గోడలు మాత్రం తెల్ల కలరు, బుద్ధుడు మాత్రం మంచిగా కాంస్య విగ్రహం లాగా చాలా అయితే బాగుంది. గింత సైలెంట్గా ఉందిరా బాబు, లోపడైతే మొత్తం సైలెంట్గా ఉంది. ఇగో చిన్న చిన్న గూట్లు కట్టి ఆ గూట్లలో కూడా బుద్ధుడిని పెట్టి ఇక చూపిస్తా చూడరు. ఇగో ఇవి కూడా బుద్ధుడులే, చిన్న చిన్న బుద్ధుళ్ళు. ఈ నేపాల్ దేశం మఠంలోనే ఒక స్టాల్ అయితే పెట్టిర్రు. ఈ స్టాల్లో ఏంటంటే ఈ ఈ నేపాల్ దేశం సంబంధించినటువంటి స్పెషల్ ఐటమ్స్ అయితే డిస్ప్లే చేసి పెట్టిర్రు అనమాట. చాలా బాగున్నాయి, వెరైటీ వెరైటీ ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. నేను చూసుడు కాకుండా మీకు కూడా చూపిద్దామనేది చూపిస్తున్నా. ఇక చూడండి, చూసి ఎంజాయ్ చేయరు. శ్రేయస్, ఎట్లున్నాయిరా మఠాలు?
బాగున్నాయి.
<laughs> మేమైతే మెయిన్ మెయిన్ అయితే కవర్ చేసేసినాము. జర్మన్ది ఒకటి, నేపాల్ది ఒకటి చాలా బాగుంది. ఇంకొకటి జపాన్ది ఒకటి చూడలేదు, మలేషియాది ఏదో సంథింగ్ ఇంకోటి ఉన్నట్టుంది. టైం అయిపోయింది. ఇంక ఇప్పుడు ఈయన గౌతమ్ బుద్ధుడు పుట్టినటువంటి ప్లేసు మాయా మందిరమా, మాయా మందిర్, అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు. అది ఎయిట్ ఓ క్లాక్ వరకు ఓపెనే ఉంటుందంట, కాబట్టి అటు వెళ్తున్నాం. ఇంకా ఇవన్నీ చూసుకొని అటు వెళ్ళడమే బెస్ట్ అని ఫస్ట్ ఇవి కవర్ చేసినాం. ఈ lumbini లోపల ఎకరాలు ఎకరాలు ఉంది, కనీసం ఒక వెయ్యి ఎకరాలు లేకపోతే ఐదు వందల ఎకరాలు లేకపోతే వందల ఎకరాలు అని ఉంటుంది. ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి పోవాలంటే నడిచిపోవడైతే మన వల్ల కాదు. ఖచ్చితంగా ఈడ లోకల్ ఆటో మాట్లాడుకోవాలి. వాళ్ళు ఒక ప్యాకేజ్ సిస్టము పెట్టిర్రు, నలుగురికి కలిపి పన్నెండు వందల నేపాలీ రూపీస్, ఒకరికి మూడు వందల నేపాలీ రూపీస్ పడుతుంది. మొత్తం తిప్పుతారు ఇక, అంటే మొత్తం నాలుగు గంటలు అన్ని తిరగడానికి ఒక నాలుగు గంటలు అయితే సరిపోతుంది. అంటే ఆలోచించండి, ఒక్కొక్క దానికి చాలా దూరం ఉందన్నమాట. ఇగో మేము చూడండి ఎట్లా పడిపోతున్నామో, ఈ లోపలనే ట్రెజర్ హంట్ పోయినట్టే పోతున్నాం.
ఇప్పుడు ఇక్కడ నుంచి మాయా మందిర్కి పోవాలి మనం. ఇప్పుడు బయటికి వచ్చిన నేపాలీ నేపాలీ మఠం కానుంచి మాయా మందిర్ పోనీకి ఇగో ఇట్లా ఓడు సందులు సందులు పడి పోతా ఉన్నాము. మొత్తం గేట్ నెంబర్లు టెన్ ఉన్నాయి. అంటే ఒక రెక్టాంగిల్ బాక్స్ లాగా ఉంటాయి, మధ్యలో ఇవి ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కటి. ఆ శాంతి స్తూప పగోడా, వరల్డ్ శాంతి స్తూప పగోడా కానుంచి ఒక్కొక్క ప్లేస్కి తిరుగుతూనే ఉండాలి. ఇగో ఇట్లా ఈ ఆటోలు మాట్లాడుకోవచ్చు అనమాట. నలుగురికి ఒక ఆటో మాట్లాడుకుంటే మొత్తం తిప్పుతాడు, తిరుగుడే తిరుగుడు. ఎంత పెద్ద గంట రా బాబు, చాలా పెద్దగా ఉంది కదా, పెద్ద గంట. ద బుద్ధి సత్వ సిద్ధాంత అంట. ఆయనతో పాటు మావాడు కూడా. వావ్, lumbini. మాయామందిర్ లోపలికి వెళ్ళాలంటే మనిషికి ఎనభై రూపాయలు నేపాలీ కరెన్సీ, ఇండియా కరెన్సీ అయితే యాభై రూపాయలు. ఎనిమిదేండ్ల లోపు అయితేనేమో పిల్లలకి ఫ్రీ అంట. మా వాడికి లెవెన్ ఇయర్స్ కాబట్టి వానికి కూడా తీసుకున్నా ఎల్డర్ లెక్కనే, అంటే నూట అరవై రూపాయలు నేపాలీ కరెన్సీ ఇచ్చేసినాం. ఇదే entrance point, birth place of Buddha. లోపలికి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళినా చెప్పులు షూస్ అయితే బయట ఇచ్చేసి పోవాలి. ఇది మన గౌతమ బుద్ధుడు పుట్టిన ప్లేస్. వావ్, చూడ్డానికి చాలా సూపర్ ఉంది కదా. ఈవినింగ్ లైటింగ్లో ఇంకా మంచిగా అనిపిస్తూ ఉంది. బా శిఖరం చూడరు ఎట్లా మెరుస్తుందో దగదగ అని, బా భలే ఉంది. బుద్ధుడు సంబంధించిన ఏ ప్లేస్కి వెళ్ళినా ఇలాంటి కట్టడాలు మనం చూస్తూనే ఉంటాం కదా. ఇంకా బుద్ధుడు పుట్టిన ప్లేసేనా, ఇంక ఇలాంటివి ఉండవా? ఇగో ఎక్కడ చూసినా ఇలాంటి కట్టడాలు అయితే మస్తు కనబడుతూ ఉన్నాయి. చాలా చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా కట్టడాలు ఇట్లనే ఉన్నాయి మొత్తము. ఇది ఒక స్తంభం,
तुमने बहुत अच्छा काम किया, रोया नहीं।
ఈ బిల్డింగ్ ఇదే లోపల. లోపలికి కెమెరా అలో లేదు. లోపలికి వెళ్ళినాము. లోపల పాత కట్టడం అయితే ఉందన్నమాట. క్రీస్తు పూర్వం మూడో శతాబ్దం నుంచి క్రీస్తు శకం ఏడవ శతాబ్దం మధ్యలో గౌతమ బుద్ధుడు పుట్టినట్టు అక్కడ ఆధారాలు అయితే ఉన్నాయి. లోపల తవ్వకాలల్లో ఆయన పుట్టినట్టు కనుక్కున్నారన్నమాట. లోపల ఒక తెల్ల స్టోన్ ఉంది. ఆ స్టోను కరెక్ట్ ఎగ్జాక్ట్ ప్లేస్ అంటది. దాన్ని మార్క్ చేసి పెట్టి అక్కడ మనకు రాసి పెట్టి ఉందన్నమాట. లోపల మొత్తము పురాతన కట్టడాలు అనమాట. ఇప్పటిది కాదు, మూడో శతాబ్దం క్రీస్తు పూర్వం అంటే ఆలోచించండి ఎప్పుడు ఉందో, చాలా పురాతనమైంది అన్నట్టుగా. మన మాయా మందిర్ పక్కనే ఇగో ఇట్లా దీపాలు అయితే వెలిగిస్తూ ఉన్నారు చూడండి. ఇది ఒక్కొక్కరు వెలిగించడానికి ఇరవై రూపాయలు అంట. ఇది ఎందుకోసం అంటే ప్రపంచ శాంతి కోసము, బుద్ధుడి కోసం అంట దీపారాధన.
के नाम में भी जलाते हैं।
పితృ మన ఫ్యామిలీలో ఎవరన్నా పెద్దవాళ్ళు చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఆత్మ శాంతి చెందడం కోసం ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తారంట. వాళ్ళ పేరు చెప్పి ఇక్కడ దీపాలు వెలిగించట. ఒక్క ల్యాంప్ కోసం అయితే ఇరవై రూపాయలు. మనం నూట ఎనిమిది సెట్ వెలిగించాలనుకుంటే రెండు వేలు కట్టాలి.
ఇది నిరంతరం వెలుగుతుండేటువంటి దీపం అంట. ప్రపంచ శాంతి కోసమై వెలిగించిన దీపము ఇంకా అలా కంటిన్యూగా వెలుగుతూనే ఉంటుందంట. ఆ ఎదురుగా వాటర్ కనబడుతున్నాయి, దాంట్లో బోటింగ్ వెళ్ళొచ్చు. మేము వచ్చేసరికి లేట్ అయిపోయింది కాబట్టి బోటింగ్కి వెళ్ళలే.
డిన్నర్ చేసేసి రూమ్కి వచ్చేసినాం. ఇప్పుడు నైట్ తొమ్మిది అవుతుంది. పండుకొని పొద్దున లేచి పోఖరా సైడ్ పరిగెట్టాలి. ఇంకా ఇక వీడియోని ఇక్కడితో ఆపేద్దాం అనుకుంటున్నా. lumbini ఎపిసోడ్ ఇక్కడితో ఖతం. ఎలా ఉంది వీడియో? నచ్చిందా? నాకు తెలుసు మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే మాత్రం మన వీడియోని లైక్ చేయండి. తర్వాత మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేయండి. ఈ వీడియో చూసాక మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇంకెందుకు లేటు, కానివ్వండి. శ్రేయాస్, ఈరోజు lumbini ఎలా అనిపించింది బేటా?
బాగుంది.
బాగుందా? చలో, ఈరోజు సక్సెస్ఫుల్గా lumbini ఖతం చేసినాం. రేపు పోఖరా బయలుదేరుతున్నాం. పోఖరా రైడ్ తర్వాత పోఖరా ఎంజాయ్ చేస్తాం. శ్రేయాస్, చలో రేపు పోఖరాకి రెడీయా?
రెడీ. వెళ్దాం మనం.
ఓకే, చలో మరి రేపు పోఖరా వీడియోతో మీ ముందరికి వస్తా. అప్పటి వరకు టాటా, బాయ్ బాయ్, జై హింద్, జై భారత్, జై శ్రీరామ్. శ్రేయాస్.
జై శ్రీరామ్, జై గణేష్, జై బజరంగబలి.